అందరికీ నమస్తే అండి. వైఎస్ షర్మిల గారి కుమారుడి వివాహానికి ఇన్వైట్ చేయడానికి షర్మిల గారు తాడేపల్లిలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళారు, కలిశారు, ఇన్విటేషన్ కార్డు ఇచ్చారు. అక్కడ నుంచి నేరుగా ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇది అందరికీ తెలిసిన సారాంశం. అయితే దీనిలో కొన్ని అనుమానాలు ఉన్నాయి. షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు కలిస్తే ఫోటోలు ఎందుకు బయటకు రాలేదు? అదేంటి, సాధారణంగా వాళ్ళిద్దరు కలిపి సెల్ఫీలే ఒక్కోసారి బయటకు వచ్చాయి, రాఖీ కట్టుకున్న బయటకు ఫోటో రిలీజ్ చేశారు, ఆప్యాయంగా పలకరించుకుంటున్న ఫోటో బయటకు రిలీజ్ చేశారు. అలాగే అనేక సందర్భాల్లో గతంలో ఫోటోలు బయటకు వచ్చాయి కదా. సో ఇది జస్ట్ అన్నయ్యకి ఇన్విటేషన్ కార్డు ఇస్తున్నట్టు ఒక ఫోటో బయటకు రిలీజ్ చేస్తే ఆ ఫ్యామిలీ అభిమానులందరూ కూడా అమ్మయ్య వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి విభేదాలు లేవు, వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు, ఆ ఆప్యాయత కనిపిస్తోంది పెళ్లి కార్డు ఇవ్వడంలో అని చూసి సంతోషించేవాళ్ళు. కానీ అసలు వాళ్ళిద్దరు కలిశారా లేదా, పెళ్లి కార్డు ఇచ్చారా లేదా అనే సందేహాలు ఉన్న క్రమంలోనే ఆంధ్రజ్యోతిలో ఈరోజు ఒక సంచలనమైన వార్త రాశారు. నిజంగా సంచలనమే. అంటే వాళ్ళిద్దరి అంతరంగిక సంభాషణ, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా రెస్పాండ్ అయ్యారు, షర్మిల గారు వస్తున్నారు అని చెప్పగానే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా రెస్పాండ్ అయ్యారు, ఏమన్నారు అనేది ఆంధ్రజ్యోతిలో రాశారు. అయితే దాని సారాంశం, మనం ఆ వార్త సారాంశం చూస్తే దాన్ని వైసీపీ సెంటిమెంట్గా వాడుకునే అస్త్రం కూడా, అవకాశం కూడా ఉంది. అదేంటనేది చెప్తా. యాంటికబ్బా బీజేపీ వాళ్ళకు డౌట్ వస్తుంది. పెళ్లి కార్డు ఇవ్వడానికి షర్మిల రాకపై జగన్ వ్యాఖ్యలు, ఆమె వస్తానంటున్నారని తెలిపిన సీఎంఓ అధికారి, ఇప్పుడు ఎందుకులే అన్న సీఎం స్పందనతో షాక్, అక్కడున్న నేతలు అవాక్కు. జగన్ కలవకపోతే సెక్యూరిటీకి శుభలేఖ ఇచ్చి వెళ్లాలని షర్మిల నిర్ణయం, దాంతో అయిష్టంగానే మర్నాడు చెల్లిని కలిసిన జగన్. అంటే ఇద్దరు అన్నా చెల్లెల మధ్య జరిగిన సంభాషణను, ఆ సంబంధాన్నో, ఆ సెన్సిటివ్ అంశాన్ని ఆంధ్రజ్యోతిలో ఇలా ఓపెన్గా రాయడం నిజంగా వైసీపీ రాజకీయంగా వాడుకుంటుంది. ఎలా వాడుకుంటుంది అనేది చెప్తా. సార్, షర్మిల గారు అబ్బాయి పెళ్లి కార్డు ఇవ్వడానికి మిమ్మల్ని కలవాలంటున్నారు అని స్టాఫ్ అంటే, ఇప్పుడు యాంటికబ్బా ఆమె పోయి కాంగ్రెస్ పార్టీలో చేరే, ఆమె వచ్చి మళ్ళీ కలిస్తే బీజేపీ వాళ్ళు నా మీద డౌట్ పడతారు, మళ్ళీ ఎప్పుడైనా చూద్దాంలే. ఇది మొన్నటికి మొన్న జగన్ ఇంట్లో జరిగిన ఓ సంభాషణ సారాంశం. తోడబుట్టిన చెల్లెల్ని ఇంట్లోకి అనుమతించేందుకు అన్న ఇంతగా భయపడతాడా అంటూ ఈ విషయం తెలిసిన రాజకీయ నేతలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అందులోనూ మొండి వ్యక్తిగా పేరున్న జగన్ లాంటి వ్యక్తికి లోపల ఇంత భయం ఉందా అంటూ ముక్కును వేలేసుకుంటున్నారు. సో ఇది సారాంశం ఆంధ్రజ్యోతిలో రాశారు. ఖచ్చితంగా ఈ క్లిప్పింగ్ని వైసీపీ వాళ్ళు కన్విన్సింగ్గా జనంలోకి తీసుకువెళ్ళి, ఇదిగో అన్నా చెల్లెళ్ళ మధ్య పుల్లలు పెడుతున్నారు, లోపల అంతరంగికంగా జరిగిన విషయాన్ని బయట పెడుతున్నారు, అక్కడేమైనా వీళ్ళు ఉన్నారా, మేమేం మాట్లాడామో వీళ్ళకి తెలుసా అని ప్రొజెక్ట్ చేస్తారు. నిజానికి జర్నలిస్టులకు సోర్సులు ఉంటాయి. ఆ ఒక ఇద్దరు మాట్లాడుకున్న వ్యక్తి కూడా ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు బయటకు వచ్చే సందర్భంలో బయట పెడతారు కాబట్టి జర్నలిస్టులు రాస్తుంటారు. బహుశా ఇక్కడ సీఎం గారితో పాటు మరో వ్యక్తో మరో వ్యక్తో ఎవరో ఉండుంటారు. అందుకనే ఆంధ్రజ్యోతికి ఆ సోర్స్ ద్వారా తెలిసి రాసి ఉంటారు. ఆంధ్రజ్యోతి రాసింది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, పక్కన పెడదాం కాసేపు. కానీ దాన్ని వైసీపీ పొలిటికల్ మార్కెటింగ్ ఎలా ఉంటుందంటే, నేను ఇప్పుడు ఎంత 7:30 ఈ వీడియో నేను రిలీజ్ చేసేసరికి బహుశా 8:30 9 అవ్వచ్చు. సో ఈరోజు 10, 10:30 నుంచి వైసీపీ పొలిటికల్ మార్కెటింగ్ మొదలు పెడుతుంది. అన్నా చెల్లెళ్ళ మధ్య ఆంధ్రజ్యోతి విషప్రాతలు రాస్తుంది, అన్నా చెల్లెళ్ళ మధ్య పుల్లలు పెడుతోంది, వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో వీళ్ళకేం తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారో వీళ్ళకేం తెలుసు, అదే కుటుంబాల మధ్య చిచ్చు పెట్టడం అంటే ఇదే, మా ఇద్దరిని వీళ్ళే విడదీస్తున్నారు, కుటుంబాలను వీళ్ళే విడదీస్తున్నారు, వైఎస్ ఫ్యామిలీలో వీళ్ళే చిచ్చు పెడుతున్నారు వీళ్ళ అబద్ధ ప్రాతలతో అని ప్రచారం చేసే అవకాశం లేకపోలేదు, ఖచ్చితంగా అవకాశం ఉంది. సో నేను అనుకోవడం, మరీ ఇంత సెన్సిటివ్ వ్యవహారాలు రాయడం వలన యూజ్ ఉంటుందా లేదా, వైసీపీకి అవకాశం ఇచ్చినట్టా కాదా, బహుశా ఏమో వాళ్ళిద్దరూ డ్రామా ఏమో. ఎంతైనా ఒక రక్తం పంచుకొని పుట్టిన పిల్లలు రాజకీయంగా అంత శత్రువులుగా మారరు. షర్మిల గారు ఒక్కటంటే ఒక్క కామెంట్ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి సంబంధించి చేయలా, ఆంధ్రప్రదేశ్ పరిపాలనకు సంబంధించి ఒక్క కామెంట్ కూడా చేయలా, అన్నను వ్యతిరేకిస్తూ ఒక్క బహిరంగ ప్రకటన కూడా చేయలా. సో ఏమో ఇంటర్నల్గా సంథింగ్ is going ఏమో, సంథింగ్ ఇద్దరు <clears throat> కలిపి పాజిటివ్గానే ఉన్నారేమో, జస్ట్ బయటకు ఒక రియాలిటీ షో చూపిస్తున్నారేమో, టీడీపీ మీడియాను ఒక ట్రాక్లోకి నెట్టేసి, ఒక ట్రాన్స్లోకి నెట్టేసి, ఒక డైవర్షన్లోకి నెట్టేసి వీళ్ళిద్దరూ కలిపి జనంలోకి వెళ్ళి సెంటిమెంటల్గా రాజకీయం చేయాలనుకుంటున్నారేమో, మన ఇద్దరి మధ్య <clears throat> చిచ్చు పెడుతున్నారని వాళ్ళ మీదకు తోసేద్దాం ఏమో. అంటే చాలా అవకాశాలు ఉన్నాయి. వాళ్ళిద్దరు కలిసే ఉండొచ్చు, కలిసి ఒక అజెండా ప్రకారం పనిచేయొచ్చు. ఇద్దరు అన్నదమ్ములు వేరు వేరు పార్టీల్లో ఉన్న సందర్భాలు లేవా? ఇద్దరు బావా బామరుదులు వేరు వేరు పార్టీల్లో ఉన్న సందర్భాలు లేవా? కాకపోతే వాళ్ళు కలిసే ఉంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో. సో ఇక్కడ కూడా ఇటువంటి వార్తల విషయంలో తొందరపాటు మంచిది కాదు, వైసీపీకి అస్త్రంగా ఉపయోగపడుతుంది అనేదే నా ఉద్దేశం. Thank you. అంటే అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత, కొంతమంది నా మీద ఎదురుదాడి చేయొచ్చు, కానీ ఇటువంటి వైసీపీకి బాగా అస్త్రంగా ఉపయోగపడతాయి. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీలో కల్చర్కి ఇవి ఉపయోగపడతాయి. సానుభూతి, సింపతి గెయిన్ చేయడానికి వాళ్ళు దీన్ని వాడుకుంటారన్నమాట.